మిత్రులారా, ఈరోజు నాకు అత్యంత ఇష్టమైనటువంటి సాహితీవేత్త సాహిత్య ప్రకాష్ గారి పుస్తకాలలో నాకు అత్యంత ఇష్టమైనటువంటి ఒక పుస్తకం నా చేతికి వచ్చింది. ఈ పుస్తకాన్ని గురించి చక్కగా మీతో ముచ్చటించాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, పుస్తకం పేరు వచ్చేసి అక్షరం తలవంచదు. కవిత్వం అంటే కవిత్వానికి సంబంధించిన పుస్తకం. చాలా చక్కటి కవర్ డిజైనింగ్, మంచి ఆర్ట్ వేశారు. ఈ పుస్తకాన్ని సాహిత్య ప్రకాష్ గారు జీవితం నవరసభరితం అనేటువంటి శీర్షికలో ఆమని ప్రచురణలు నాలుగవ ప్రచురణగా ప్రచురించారు. అద్భుతమైనటువంటి కవితల్ని ఇందులో పొందుపరిచారు. సాహిత్య ప్రకాష్ గారు ఆయన గురించినటువంటి బ్రీఫ్ ఇన్ఫర్మేషను ఈ పేజీలో ఉన్నది. ఇక నా ఈ అక్షర సంపద అంతా నా ఆత్మబంధువుల సంపదే అనే టైటిల్తో ముందు మాటగా అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సాహిత్య ప్రకాష్ గారు రాసినటువంటి పరిచయ వాక్యాలు ఇవి. బాగుంది. జి వెంకటకృష్ణ గారు రాసినటువంటి ముందు మాట. వావ్. అలాగే ఒకసారి ఇండెక్స్ చూద్దాం. ఇదేంటి, అక్షర కెరటాలు పొంగిన విధం పెట్టిదనినా. ఓహో, అంటే ఈ ఇందులోని సాహిత్యం, ఈ ఇందులో కవిత్వం కాబట్టి భావుకతతో కూడుకొని ఉంటుంది. అది ఎట్లా వచ్చింది అని తెలియజేసి ఆయన సొంత మాటల్లోనే సాహిత్య ప్రకాష్ గారు కవి గారే రాసినటువంటి వివరణ అనుకుంటాను. Very nice. అక్షర వరుసలో కవిత్వం అంటే ఏమిటి? దిగులు మేఘం, శ్రమసూర్యులు, దేహభాష, శాపనార్థాలు, నేను, అక్షరం తలవంచదు, కక్కుర్తి, జలజ్వాల, ఏమో చెప్పలేం, కొత్త కొత్తగా, నీవే నా తోడు నీడ, ముఖ పుస్తకం, బుక్ షెల్ఫ్, గల్లీమే గిమిక్స్, బిజీ, అర్ధపు గీతం, కాలమహిమ, గాలి, స్నేహం, పితృమాతృభవ, పొలిటికల్ ఫ్లవర్, పవర్, ఒక తడి గీతం, గులాబీ మనిషి, ఒరేయ్ మీరు నా దారికి రాక తప్పదు, ఈ ప్రశ్నకు బదులేది. 26 కవితలు ఇంకా ఉన్నాయి. మొత్తం 56 ఉన్నట్లు ఉన్నాయి. సో ఈ విధంగా 56 కవితల్ని సంపుటీకరించి రాశారు. చక్కగా ఈ కవితా సంకలనాన్ని వారి శ్రీమతి అయినటువంటి సాహిత్య గారికి అంకితం ఇచ్చినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అసలు ఈ సాహిత్య ప్రకాష్ గారు సగమే ప్రకాష్ గారే ఇతను, ఆ సాహిత్య కాస్త వారి శ్రీమతే. సీతారామచంద్రులాగా చక్కటి ఆదర్శ దాంపత్యం వీరిది.